Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 125 square yards north east. So ఇటువైపు నేను చూపిస్తున్నది ఈస్ట్ సైడ్ నేను చూపిస్తున్నది. సో ఫ్రంట్ ఏరియా వచ్చేటప్పటికి నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్లు చాలామంది అడుగుతూ ఉంటారండి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ వీడియో తీస్తున్నాను. So this is the north east. ఇది ఓన్లీ నార్త్ అండి, ఈ పక్కది ఓన్లీ నార్త్, ఇది north east. 125 square yards north east. మీకు మొత్తం వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. చూడండి, సో ఇటువైపు వచ్చేటప్పటికి మీకు 30 feet roads, underground drainage, 3 phase power line, colony మొత్తం డెవలప్ అయి ఉన్న ఏరియా అండి. అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఏరియా. rampally మున్సిపాలిటీ పర్మిషన్ తోటి rampally ఏరియాలో ఉన్న ఇల్లు ఇది. 30 ఫీట్ రోడ్స్ అని చెప్పాను కదా. సో పైకి వెళ్ళడానికి సింపుల్గా స్టెప్స్ గ్రానైట్ వేశారు స్టెప్స్కి. నేను పూర్తిగా డైమెన్షన్స్ డివైస్ తోటి చూపిస్తానండి. ఈ డివైస్ తోటి మీకు డైమెన్షన్స్ వచ్చేస్తాయి క్లియర్గా, పార్కింగ్ ఏరియా డైమెన్షన్స్తో సహా అంతా వస్తాయి. సో ఇది చూడండి, కార్ పార్కింగ్ ఏరియా, చాలా పెద్ద కార్ పార్కింగ్ ఏరియా. సో ఇది వచ్చేటప్పటికి fall ceiling, gypsum board of fall ceiling. So parking area యొక్క డైమెన్షన్స్ చూసుకొని ముందుకెళ్దాం. 15.960, 11.150. పార్కింగ్ కంఫర్ట్గా వచ్చేస్తుంది కదా. గ్రానైట్కి కూడా, సారీ పిల్లర్కి కూడా గ్రానైట్ ఇచ్చారు, గేట్ పిల్లర్స్కి కూడా. ఈశాన్యముల బోర్ వచ్చిందండి. ఈశాన్యముల bore, at the same time water sump. పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు. సో ఇక్కడ చూడండి వాష్ ఏరియా, ఫ్రంట్లో వాష్ ఏరియా వచ్చింది. నార్త్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్లో ఒక వాష్ ఏరియా వస్తుంది. ఇది మొత్తం పార్కింగ్ సారీ ఇది మొత్తం టైల్స్ ఇచ్చారు. టేక్ వుడ్ అండి, ఒరిజినల్ టేక్ వుడ్ డోర్. ఇది మెయిన్ డోర్. మెయిన్ డోర్ ఇంకా ఫిట్ చేయలేదు. ఆల్మోస్ట్ 90% కంప్లీట్ అయిందండి, ఇంకో 10% ఫినిషింగ్స్ ఉన్నాయి. సో వెట్టిఫైడ్ టైల్స్ వేసారు ఇంట్లో మొత్తం. హాలు మంచి సఫిషియంట్ హాల్ ఇచ్చారండి. అండ్ వచ్చేటప్పటికి ఇది ఈస్ట్ డోర్. చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి. People are maximum living here, చాలామంది ఉంటున్నారు. UPVC window, at the same time TV area. Main hall యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను. 15.280 అడ్డం, 12.810 పొడవు. సో ఇది చూడండి, కిటికీకి మొత్తం గ్రానైట్ బార్డర్ ఇచ్చారు, కంప్లీట్గా గ్రానైట్ ఇచ్చేసారు. టీవీ ఏరియా కూడా బాగుంది. ఇది చిన్న డైనింగ్ లాగా డైవర్షన్ తీసుకోవచ్చు, చిన్న డైనింగ్ లాగా ఉంటుంది. సో ఇక్కడ ఒక చిన్న చిన్న ఫ్యామిలీకి చాలా బాగా సూట్ అవుతుంది. కింద రెంట్లకి ఇవ్వచ్చు, పైన మనం ఉండొచ్చు. ఇది చూడండి వాష్రూమ్, కామన్ వాష్రూమ్. ఇక్కడ లో రూఫ్ అటకిచ్చారు. And this is the children's bedroom. నార్త్లో రైట్ సైడ్లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ యొక్క సైజెస్ చూసి ముందుకు తీసుకెళ్తాను. 11.280, 11.055. సో చూడండి, కన్వీనియంట్గా మీకు 6x6 cards వచ్చేస్తాయి. యూపీవీసీ విండో రెండు వైపులు ఇచ్చారు. యూపీవీసీ విండో చుట్టూ ఎక్కడ అన్ని చోట్ల గ్రానైట్ బార్డర్ ఇచ్చారు. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, మొత్తం వెట్టిఫైడ్ టైల్స్ అండి. చాలా బాగా వచ్చింది ఇల్లు. And this is the master bedroom. Master bedroom చూడండి, సైజెస్ చూపిస్తున్నాను. 12.615, 11.980. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. బీరువా స్పేస్ సపరేట్గా ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్లో ఏసీ పాయింట్స్ ఉంటాయి, వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ ఉంటాయి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. ఇది వచ్చేటప్పటికి western style of washroom. వాష్రూమ్స్లో geyser points, inverter wiring, puja room సపరేట్గా వచ్చిందండి నీట్గా. అండ్ ఓపెన్ కిచెన్, చాలా పెద్ద కిచెన్ వచ్చింది, మంచి కిచెన్ వచ్చింది, సఫిషియంట్ కిచెన్. నేను చెప్పాను కదండి, కింద మొత్తం రెంట్కి ఇచ్చేయచ్చు. 8.860, 7.930. చూడండి, మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్, చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. At the same time wash area, back side ఏరియాలో కూడా వాష్ ఏరియా. బ్యాక్ సైడ్ ఏరియాలో వాష్ ఏరియా, ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా ఉంటుందని చెప్పాను కదా. సో బ్యాక్ సైడ్ ఏరియాలో వాష్ ఏరియా, కిచెన్ కూడా చూపించేసాను. Hall, bedroom, kitchen, dining, 2 bedrooms మంచి ఏరియాలో వచ్చింది. At the same time first ఫ్లోర్కి తీసుకెళ్తున్నాను. So this is the first floor area. మళ్ళీ ఇక్కడ ఫాల్ సీలింగ్ డిజైన్స్, చుట్టుపక్కలంతా లివింగ్ ఏరియా అండి, చాలామంది ఉంటున్నారు. సో పైకి వెళ్ళడానికి స్టెప్స్కు పైన స్లాబ్ ఇస్తారు, రేకులు వేయలేదు, స్లాబే స్టెప్స్, వర్షం పడకుండా ఉండడానికి. మళ్ళీ ఇక్కడ మెయిన్ డోరు టేక్వుడ్ డోర్ వచ్చింది. చాలా పెద్ద హాల్, సఫిషియంట్ హాల్. ఇది ఓనర్స్ హౌస్. ఫాల్ సీలింగ్ కూడా జిప్సమ్ కూడా ఫాల్ సీలింగ్, ఓనర్స్ హౌస్.
20.850 చెప్పాను కదండి, చాలా పెద్ద హాల్ వచ్చిందని. 7.630 ఇది హాల్ యొక్క పొడవు వెడల్పు. అండ్ ఈ ఏరియాలో డైనింగ్ ఇచ్చారు, ఈ ఏరియాలో డైనింగ్ ఇచ్చారు. సో సపరేట్ డైనింగ్ వచ్చింది మంచిగా హాల్. చూడండి చుట్టూతా ఇల్లులు, యూపీవీసీ విండో అండ్ మళ్ళీ టీవీ ఏరియా, డైనింగ్ సపరేట్ వచ్చింది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను, కింద కంటే కొంచెం పెరిగింది children's bedroom size. So sizes చూద్దాం ఒక్కసారి. 11.560, 10.9905. దీంట్లో 6x6 cards చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి కదా. సో చూడండి, సో రెండు బెడ్రూమ్స్లో అటాచ్డ్ వాష్రూమ్స్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఒక అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు, Indian style of washroom. Tiles వండర్ఫుల్గా ఉన్నాయి. At the same time blue roof అటక చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఇచ్చారు. సో మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. This is the master bedroom. Master bedroom size కూడా కొంచెం కంపారిటివ్లీ పెరిగింది. 6x6 cots కింద చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వేసుకోవచ్చు, మాస్టర్ బెడ్రూమ్లో స్పేస్ ఉంటుంది, మంచి స్పేస్ వచ్చేస్తుంది. 11.547. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ అండ్ బీరువా space, AC points. So UPVC window, at the same time wash. Master బెడ్రూమ్లో వెస్టర్న్ గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి వాష్రూమ్స్లో. బెడ్రూమ్లో హాల్లో ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి. And puja room, sufficient puja room. At the same time kitchen. Kitchen కూడా పైన కింద ఎంత ఉందో ఆల్మోస్ట్ పైన కూడా అంతే వస్తుంది. సో ఒకసారి అయినా కూడా సైజెస్ చూపిస్తాను. 7.960, 7.560. So modular kitchen చేసుకోవడానికి మొత్తం షెల్ఫ్స్, చాలా షెల్ఫ్స్ కిచెన్లో ఉండాలండి, ఉన్నాయి. యూపీవీసీ విండో అండ్ వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి power point, steel wash basin. So పర్ఫెక్ట్గా వచ్చిందండి కిచెన్ కూడా. At the same time wash area. So this is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సింది మీరు చూజ్ చేసుకోండి. ప్లాట్స్, ఫ్లాట్స్ అన్నీ ఉంటాయండి జాన్వీ రియల్ ఎస్టేట్స్లో. మీకు కావాల్సింది మీరు చూజ్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 96 లక్షలు. Thank you అండి, thank you very much.